ఆయన వచ్చాడు.
హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి పిన్నెల్లితో పాటు వైసీపీ వాళ్ళని అడ్డుకున్నారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
ఆ టైంలో ఆగ్రహంతో లోపలికి వెళ్ళి ఇది పగలగొట్టాడు అని చెప్తున్నాడు.
హ్మ్.
అప్పుడు అది కూడా సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, అయితే బయటకు సీసీ ఉండదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు.
హ్మ్.
అప్పుడు ఇవ్వకుండా అసలు సీసీ ఇది ఎలా పగలగొట్టే అధికారి నీకెవడిచ్చాడు?
అదే కదా!
నీకు అక్కడ బూత్ క్యాప్చరింగ్ జరి బూత్ క్యాప్చరింగ్ జరిగిందంటే ఆ విజువల్ చూపించు నువ్వు.
అంటే ఎమ్మెల్యే అయితే పగలగొట్టేయొచ్చా ఎళ్లి? హ్మ్.
బూత్ క్యాప్చరింగ్ జరిగితే ఇక్కడ సీసీ కెమెరాలో ఇది దొరికింది, అది కూడా ఉంటుందిగా విజువల్.
అవును. అవును.
బూత్ క్యాప్చరింగ్ అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
లోపలికి ఎవరిని రానియకుండా ఒకటే వీళ్ళే కూర్చుని ఓట్లు వేసేసుకోవడం, దాన్ని బూత్ క్యాప్చరింగ్ అంటారు.
అది. అదే. అవును.
రిగ్గింగు అనేది ఇదివరకటి రోజుల్లో రిగ్గింగ్ అంటే గుద్దేవాళ్ళు, ఇప్పుడు రిగ్గింగ్ లేదు కాబట్టి బూత్ క్యాప్చరింగ్ చేసి బట్టలు నొక్కడం అనమాట.
రిగ్గింగు ఆ! గుద్దేవారు బ్యాలెట్లు. బటన్లు నొక్కడమే కాబట్టి. హ్మ్.
అలా చేసుంటే ఇక్కడే సీసీ ఫుటేజ్ ఉంటుంది, అది చూపిస్తే ఆటోమేటిక్గా కేసు అవుతుంది కదా.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
అలా కాకుండా ఈయన పగలగొట్టాడంటే అక్కడ ఈయనే తప్పు చేసినట్టు
అంటే ఒక రకంగా చట్టం ఈయన చేతిలో తీసేసుకున్నారు. నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే.
పచ్చిగా అంతే.
హ్మ్.
బయట గొడవ జరిగిందంటే బయట గొడవ వీళ్ళు ఇది లోపలికి ఈయన ఇట్లాగ విచ్చలవిడిగా వస్తున్నా, లేకపోతే తెలుగుదేశం వాళ్ళకు ఓట్లు ఎక్కువ పడుతున్నాయి అని తెలిసి ఇది ధ్వంసం చేసి ఉండాలి.
అంతే. రెండాటిలో ఏదో ఒకటి జరిగుంటది. హ్మ్.
అది ఎట్లాగ ఉంటుంది ఇక్కడ.
కానీ అంత భారీ భద్రత, కేంద్ర బలగాలు, ఎలక్షన్ టైమ్ అది. పోలింగ్ బూత్ అంటే మామూలుగా ఉండదు. మనలాంటోళ్ళు వెళ్లి ఏదో చేసేద్దామంటే అవ్వదు. అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి అంత సులభంగా ఈవీఎంని నేలనేసి కొట్టాడాయన రెండు చేతులతో. అంత చేసినా కనీసం అక్కడ నిజంగా మీరన్నట్టు అధికారులు ఉంటారు, బయట పోలీసులు ఉంటారు, కేంద్ర బలగాలు ఉంటాయి. మొన్న ఎక్కడో చూసాం, దొంగ ఓట్లు వేసారని రెండు రెండు సార్లు ఓట్లు వేసారని వాళ్ళు పట్టుకుని రోడ్డు మీద చితక కొట్టారు వీళ్ళు పోలీసులు. అలాంటిది ఈయనకి ఏంటి ప్రత్యేక మినహాయింపు? అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా, లేదంటే అధికారులు పూర్తిగా సహకరించేశారు అక్కడ?
ఎవడో ఒకళ్ళిద్దరు కార్యకర్తలను కొట్టడం అయితే సులభం పోలీసులకి. సాధారణంగా ఈ ఘర్షణ జరిగినప్పుడు నేను గతంలో ఎన్నికల సందర్భంలో చూసింది ఏంటంటే, నేనే చెప్పాను మొన్న కూడా మీకు, రెండు వేల